కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
డ్రగ్స్ కనబడితే దబిడి దిబిడే, గ్రాము దొరికినా గుండు పగిలిపోద్ది. కాదు కూడదు విచ్చల విడిగా వాడేస్తాం, సరిహద్దులు దాటి సప్లై చేస్తామని ఎవడైనా రెచ్చిపోయాడో ఈగల్ టీంతో రెక్కలు విరిచేస్తామంటున్నారు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. ఇంటర్నేషనల్ యాంటీ నార్కోటిక్స్ డేలో పెడ్లర్స్ కు పిచ్చెక్కేలా వార్నింగ్ ఇచ్చారు. ఒకే ఒక జీవితం బ్రదరు, డ్రగ్స్ వద్దు గురు అంటూ సందేశం ఇచ్చారు. సినీ తారలు సైతం సీఎంస్ తో కలిసి వచ్చి అవగాహన కల్పించారు.
అప్పుడక్కడ, ఇప్పుడిక్కడ. ఎస్, ఏపీలో మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా మొదలైన ఈగల్ టీం ఇప్పుడు తెలంగాణలోనూ స్టార్ట్ అయింది. ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తెలంగాణలో ఈగల్ టీంను అనౌన్స్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. మాదక ద్రవ్యాలు కనబడితే ఏపీలో ఎలాగైతే మాడు పగలగొడుతున్నారో తెలంగాణలోనూ అంతకు మించి సినిమా ఉండబోతుందన్నారు. మొత్తంగా రెండు రాష్ట్రాలు సింగిల్ అజెండాతో ముందుకెళ్తుంటే మేము సైతమంటూ ముందుకు కదిలారు సినీ ప్రముఖులు. విజయవాడలో జరిగిన ఇంటర్నేషనల్ యాంటీ నార్కోటిక్స్ డే కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు ఏపీని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. విద్యార్థులు, ప్రజలు కూడా ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. గంజాయి, డ్రగ్స్ పెడ్లర్లు రాష్ట్రం విడిచి వెళ్లిపోకపోతే పాతాళానికి తొక్కేస్తామంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
రాష్ట్రం మొత్తం ఇలాంటి వ్యక్తులపైన డేగ కన్నేశాం, మూడో కన్ను చూస్తానే ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వడిని వదిలి పెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా. మారితే మారండి, మారకపోతే ఈ రాష్ట్రంలో ఉండడానికే మీకు అర్హత లేదు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం డ్రగ్ నిర్మూలన కోసం ఎలాంటి పోరాటానికైనా సిద్ధమన్నారు. ఎవరైనా మాదక ద్రవ్యాల వైపు చూస్తే తొక్కి పాడేస్తామన్నారు. డ్రగ్స్ కట్టడికి స్కూల్స్, కాలేజీ యాజమాన్యాలు సైతం కలిసి రావాలన్నారు. లక్షల రూపాయల ఫీజులతో పాటు బాధ్యత కూడా తీసుకోవాలన్నారు.
స్పష్టంగా చెప్పిన తెలంగాణ గడ్డ మీద గంజాయి కాదు కదా, గడ్డి పరకైనా మాదక ద్రవ్యాల వైపు ఆలోచన చేస్తే వాళ్ళ వెన్ను విరుస్తాము అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. రేపు రేపు మీ కళాశాలలో ఎలాంటి ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మీ మీద నమ్మకంతో, విశ్వాసంతో లక్షలాది రూపాయలు ఫీజులు చెల్లించి పిల్లల్ని మీ పాఠశాలలు, మీ కళాశాలలకు పంపిస్తే మీరు చదువు చెప్పడంతోనే మీ బాధ్యత అయిపోయింది అనుకుంటే కుదరదు. వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వ్యసనాలకు లోనవుతున్నారో పర్యవేక్షించాల్సిన బాధ్యత యాజమాన్యాల మీద ఉన్నది.
ఇక మలయాళ ఫిలిం ఇండస్ట్రీలో డ్రగ్స్ ను నియంత్రించేందుకు ఫిలిం ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుందో టాలీవుడ్లోనూ అదే పద్ధతిని త్వరలోనే తీసుకొస్తామన్నారు F D C chairman Dil Raju.
Malayalam film ఇండస్ట్రీలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఆ ఇండస్ట్రీలో ఎవరన్నా డ్రగ్స్ తీసుకున్నట్టు తెలిస్తే ఆ సినిమా ఇండస్ట్రీ మలయాళం ఇండస్ట్రీ నుంచి బహిష్కరిస్తామని, అలాగే తెలంగాణ ఎఫ్డీసీ నుంచి తెలుగు చలనచిత్రం కూడా నేను కోరుకునేది ఒకటే, అలాంటి ఫిలిం ఇండస్ట్రీలో ఎలాంటిదైనా జరిగిందని తెలిస్తే వాళ్ళని నిర్మూలించినప్పుడు, వాళ్ళని నిషేధించినప్పుడు సొసైటీకి సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఒక మెసేజ్ వెళ్తుంది. ఎఫ్డీసీ నుంచి డెఫినెట్గా ఫిలిం ఇండస్ట్రీలో మాట్లాడి తెలుగు సినిమాలో కూడా అది పాటించేలాగా చేస్తాం.
ఇక మేము సైతం ప్రభుత్వాలకు సహకరిస్తాం, మా వంతు అవగాహన కల్పిస్తామంటూ ముందుకు కదిలారు సినీ హీరోలు రామ్ చరణ్, విజయ్ దేవరకొండ. డ్రగ్స్ వాడొద్దు, జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. ఇటు యాంటీ నార్కోటిక్స్ డేలో పాల్గొన్న బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్ సైతం సైనికులారా మారదాం, డ్రగ్స్ నిర్మూలిద్దామని పిలుపునిచ్చారు.